హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను బొబ్బరి గారెలతో పులుసు చేస్తున్నాను. దానికి గుప్పుడంత చింతపండు తీసి వాష్ చేసుకొని నానబెట్టుకోండి. తర్వాత నాలుగు టమాటాలు, మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని అది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఐదు ఉల్లిపాయలు, ఆరు ఏడు పచ్చిమిర్చి, రెండు వంకాయలు కోసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిన తర్వాత వంకాయలు కూడా వేసి సాల్ట్ వేసి కొంచెం పసుపు వేసి దాన్ని కూడా బాగా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని రెండు రెండు స్పూన్లు కారం వేసుకొని అది కొంచెం నూనె తేలేదాకా వేగింది. మనం నానబెట్టిన చింతపండు జ్యూసు వడకెట్టి తీయండి, వేస్ట్ రాకుండా ఉంటుంది. తర్వాత అందులో యాడ్ చేసేయాలండి. కొంచెం పలచగానే తీయాలి, వాటర్ ఎక్కువ వేయాలి, ఎందుకంటే గారెలు వేసిన తర్వాత మనకు చిక్కగా అయిపోతుంది. చింతపండు జ్యూస్ వేసిన తర్వాత ధనియాల పొడి ఒక త్రీ స్పూన్స్ వేయండి.
పెట్టుకొని ఒక టెన్ మినిట్స్కి బాగా మరిగిపోతుంది. అప్పుడు గారెలు వేసి ఇంకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకోండి. కూర రెడీ అయిపోతుంది. స్టవ్ ఆపేసుకోవచ్చు. అయితే మీకు ఒక క్వశ్చన్, ఈయన వస్తే నోరు తెరవాల్సిందే ఎవరైనా.